అందరికి నమస్కారం. ఇది 10 years of legend అని చెప్పారు, కానీ ఇది legend cinema pre release function లో ఉంది. చూస్తుంటే రేపు రిలీజ్ అవ్వబోయే సినిమా లాగా ఉంది. ఎనీవేస్, మీ అందరికి మళ్ళీ పండగ. మార్చి 30వ తారీఖు మళ్ళీ సీట్లు చిరుగుతాయి, మళ్ళీ గాల్లో లేస్తాయి, తెలుసు, అర్థమైపోయింది. ఈ సినిమా అంటే ఎంత హై వోల్టేజ్ అంటే ఇందాక కెమెరామెన్ రామ్ ప్రసాద్ గారు నేను అనుకుంటున్నాను, this is the last film taken on film అని చెప్పారు. ఫిల్మ్ దీనిలో అని దీని క్వాలిటీ అసలు మళ్ళీ డిజిటల్లో ఇంత క్వాలిటీ రాదు. ఈ సినిమాలో ఈ కాంబినేషన్ లో వచ్చిన దీంట్లో బోయపాటి గారి బాలకృష్ణ గారి కాంబినేషన్ లో ఇంత హై వోల్టేజ్ సినిమాలో నా పర్టికులర్ గా నా అన్ని డైలాగ్స్ విపరీతంగా పేలాయి, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ నా సీన్ లో నేను యాక్ట్ చేసిన సీన్ లో పర్టికులర్ గా నిన్ను కనడానికి ఆడదు కావాలి, నీతో ఆడుకోవడానికి ఆడదు కావాలి, తర్వాత ఏంటి బాబు,
నీతో పాటు తోడు నడవడానికి ఒక అక్క కావాలి, కానీ నీకు పుట్టడానికి కూతురు మాత్రం వద్దు.
లేదు లేదు, నీతో తోడుగా కావాలి, నువ్వు కనడానికి మాత్రం ఆడదు వద్దు, ఏ వీడితో చెయ్యి కాపురం.
ఏ
అక్కడ డైరెక్టర్ గారు అక్కడ దాకా ఓకే డైరెక్టర్ గారు, కానీ లాస్ట్ లో వీడితో చేయి కాపురం అనేది మాత్రం దారుణం సార్, అది హైలైట్ సార్. అది మాత్రం ఇప్పటికీ ఎవరికి ఎక్కడ కనిపించినా సరే ఈ డైలాగ్ చెప్తుంటారు. Thank you very much Boyapati గారు for giving me such lovely opportunity. Balakrishna గారికి, మా బంగారం ప్రొడ్యూసర్స్ కి అందరికీ కూడా thank you very much. And ఇంకా ఏవో చాలా చెప్దాం అనుకున్నాను, ఒక రోర్ వినిపిస్తుంది అక్కడి నుంచి, అందుకని
ఇక చాలు.
నేను కాదు బాబు, నేను మన షూటింగ్ అప్పుడు డైరెక్టర్ గారితో అడిగానండి బాబు, డైరెక్టర్ గారిని అడిగానండి, డైరెక్టర్ గారిని మన షూటింగ్ అప్పుడు అడిగాను బాబు, సింహాలో అంత హై వోల్టేజ్ చూపించేశారు కదా క్లైమాక్స్ కానీ ఇంటర్వెల్ బ్యాంగ్ కానీ, ఇంక అంతకన్నా ఏముంటుంది దీంట్లో అని అడిగానండి. అడిగితే భయ్యా దీనికి 10 times ఉంటుంది భయ్యా, కరెక్ట్గా అదే జరిగిందండి. మీకు నమస్కారం, సూపర్.